Hello friends, మీరు చూస్తున్నారు A P news YouTube channel. Friends, ఈ వీడియోలో ఏపీ అన్నదాత సుఖీభవ గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం నుంచి రైతులకు శుభవార్త. ఈ తేదీలోగా రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయలు జమ. రాబోయే దీపావళి పండుగ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు శుభవార్తను అందించింది. రాష్ట్రంలోని రైతుల బ్యాంక్ ఖాతాలో త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులను జమ చేస్ జమ చేస్తామని తెలియజేశారు. ప్రతి రైతు కుటుంబానికి మొత్తం ఏడు వేల రూపాయల చొప్పున సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలియజేశారు. సమాచారం ప్రకారం పీఎం కిసాన్ యోజన ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఐదు వేల రూపాయల చొప్పున మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తామని తెలియజేశారు. మొత్తం నలభై ఏడు లక్షల మంది రైతులకు ఈ సహా మంది రైతులు ఈ సాయానికి అర్హులను గుర్తించారు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.